MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Marella Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
Sravana Masam రాబోతుంది. అంటే శ్రావణ మాసంకి చాలా విశిష్టత కలిగి ఉంది. మాసం అంతా కూడా పూజలు, దేవతా ఆరాధనలు నిమగ్నమై ఉంటాము. అసలు ఏంటి విశిష్టత గురించి వివరించండి ప్రత్యేకంగా.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ Sravana Masam అనగానే అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉండేటటువంటి మాసం. ముఖ్యంగా స్త్రీలు శ్రావణ శుక్రవారాలు చాలా పవిత్రంగా చూసుకునేటటువంటి రోజులు ఉంటాయి. ఒక పక్కన చూసుకుంటే సోమవారాలు శివారాధనకి చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. సోమవారాల వ్రతమని, సోమవారాల అభిషేకాలని శ్రావణ మాసంలో ఎక్కువ శివారాధన చేసే వాళ్ళకి చాలా పవిత్రంగా చూస్తారు.
అవును.
అలాగే శుక్రవారం అమ్మవారికి చాలా విశిష్టంగా చూస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఎంత విశిష్టంగా చూస్తారో తెలుసు. అలాగే ఇంకొక పక్క నుంచి చూస్తే వైష్ణవ సాంప్రదాయంలో కూడా అంతే విశిష్టంగా కూడా ఈ యొక్క శ్రావణ మాసాన్ని చూస్తారు. కాబట్టి అనేక కోణాల్లో శ్రావణ మాసానికి చాలా పవిత్రత ఉంది. అలాగే శ్రావణ మంగళవార వ్రతాలు అనేసి మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. అలాగే మంగళగౌరి వ్రతాలు చేసేసి అందరికీ వాయినాలు ఇవ్వటం ఇటువంటి సాంప్రదాయం ఒక పక్క ఉంది. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలామందికి ఆనవాయితీ ఉంది. ఇలా అనేక కోణాల్లో అనేక సెలబ్రేషన్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కోడళ్ళు, కొత్త కోడళ్ళు అయితే ఆషాఢ మాసంలో వాళ్ళ పుట్టింటికి వెళ్ళేసి మళ్ళీ తిరిగి రావడాలు, వాళ్ళ చేత ఈ వ్రతాలు, ఈ నోములు చేయించడాలు ఒక ఉత్సాహకరమైనటువంటి పరిస్థితులు, ఉత్సాహకరమైనటువంటి ఇది ఉంటుంది.
అవును.
అది కాకుండా మనకు ఆషాఢ మాసంలో ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి దక్షిణాయనంలోకి ప్రవేశించడం జరుగుతుంది. దక్షిణాయనంలో వచ్చే మొదటి మాసం కూడా కాబట్టి చాలా ఒక రకంగా ఇది ఉంటుంది. రెండో పరంగా చూసుకుంటే మనకి చాతుర్మాస దీక్షలు అనే ఆశ్రమ సాంప్రదాయంలో జరుగుతూ ఉంటుంది. చాతుర్మాస దీక్షలను ప్రతి స్వామీజీ ప్రతి ఆశ్రమంలో చేస్తూ ఉంటారు.
ఓ.
4 నెలలు చాతుర్మాస దీక్షా కార్యక్రమాలు ఉంటాయి. ఇది మనకి గురు పౌర్ణమి ముందర వచ్చే ఏకాదశి నుంచి, తొలి ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి చాతుర్మాస దీక్షల్లో ప్రతి గురువు వారి వారి ఆశ్రమాల్లో ఉంటారు. కాబట్టి అక్కడ కూడా ఉత్సవాలు శ్రేష్టంగా జరగటం, ఉపన్యాసాలు జరగటం, సత్సంగాలు జరగటం అనేది శ్రావణ మాసంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఓ పక్క ఆధ్యాత్మికంగానూ చాలా విశేషమైంది. ఇంకోటి శైవ సాంప్రదాయంలో విశేషంగా చూస్తారు, వైష్ణవ సాంప్రదాయంలో విశేషంగా చూస్తారు, అమ్మవారిని శాక్తేయ సాంప్రదాయంలో చూస్తారు. అలాగే ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు ప్రత్యేకంగా మంగళగౌరి వ్రతాలని, శ్రావణ వరలక్ష్మి వ్రతాలని, ఇన్ని కోణాల్లో మనకి ఈ సెలబ్రేషన్స్ అనేది ఉంటుంది.
అవును.
అది కాకుండా మనకి ఏంటంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా పచ్చగాను, అలాగే పైరు పంటల ప్రారంభానికి ఆరంభ మాసంగాను రైతులు చూస్తూ ఉంటారు. అందుకని రైతుల పరంగా చూసినప్పుడు ఇది చాలా చెరువులు నిండటం, వర్షాలు పడి పంటలకి సాగు ఇది రావటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా చూసినా కానీ శ్రావణ మాసానికి విశిష్టత ఉంది. ఓ పక్క నాట్లు పైరు పంటలకి పునాది పడేది, ఇంకో పక్క నూతన కుటుంబాలకి శ్రావణ మాసం మంగళగౌరి వ్రతాలు ఇవి చేస్తూ ఉంటారు.
అవును.
ఇంకో పక్క వరలక్ష్మి వ్రతం, ఇట్లా అనేక కోణాల్లో శ్రావణ మాసం అనేది విశేషమైనది, విశిష్టమైనది. ఎవరి సాధనలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు శివుడిని అభిషేకించే వాళ్ళు హ్యాపీగా మనకి సోమవారాలు అభిషేకాలు చేయించుకుంటారు, బిల్వ పూజలు చేయించుకుంటారు, బిల్వ పత్రాలతో పూజ.
అవును.
అలాగే శివాలయాలు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇంకా కార్తీక మాసం కంటే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు చాలా పవిత్రమైనవి అనేసి ఎంతోమంది మహానుభావులు మనకు చెప్తూ ఉంటారు. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి గుళ్ళకి ఇంకా మనం చెప్పనవసరం లేదు. ఈ శ్రావణ శుక్రవారాల్లో ఎంతో ఇదిగా ఉంటుంది, చాలా పవిత్రంగా కూడా చూస్తూ ఉంటారు.
అవును.
అలాగే మనకి సాంప్రదాయంలో ఆరాధనలు, అమ్మాయిలకి కొద్దిగా సాంప్రదాయపరమైనటువంటి విషయాల గురించి నేర్పేటటువంటి మాసం కింద కూడా మనం చూడవచ్చు. అంటే మన వస్త్రధారణలో ఉండటము, మనకి వీటి సాంప్రదాయాలు విలువలు నేర్పేవి ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ముఖ్యంగా దీంట్లో వరలక్ష్మి వ్రతానికి చాలా విశేషమైనగా ఉంటుంది. రెండో శుక్రవారం మనకి శ్రావణ వరలక్ష్మి వ్రతంగా చేస్తూ ఉంటారు.
అవును.
అది కాకుండా మనకి దీంట్లో విశేషంగా వచ్చేది రాఖీ పౌర్ణిమ. రాఖీ పౌర్ణిమ అంటే మనకి అన్నా చెల్లెళ్ళ పండగ, హ్యాపీగా దాన్ని చాలా పవిత్రంగా చూస్తూ ఉంటారు.
అవును.
ప్రతి ఒక్కరికి రాఖీ కట్టేసి హ్యాపీగా ఒక సెలబ్రేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటుపక్క రాఖీ, ఇటుపక్క ఇన్ని రకాల కోణాల్లో ఈ శ్రావణ మాసం అనేది ఇన్ని పండగలు వస్తున్నాయి.
అవును.
అంటే శ్రావణ శుక్రవారం, రాఖీ పౌర్ణములు ఇవన్నీ రావటం వల్ల చాలా విశేషమైనదిగా మనం శ్రావణ మాసాన్ని చూస్తాం. ఒక రైతుల పరంగా మంచిది, ఒక సాధకుల పరంగా మంచిది, ఆశ్రమాల పరంగా మంచిది. ఒక టోటల్ మన సాంప్రదాయంలో ఒక శ్రావణ మాసం అనేది విశేషమైన మాసంగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా శ్రావణ మాసంలో ఈ రాఖీ పౌర్ణమికి చాలా విశేషం ఉంది. చాలామంది మన వైపు అన్నా చెల్లెళ్ళు కట్టడం ఇది సాంప్రదాయం అయితే, నేను నీకు రక్ష నువ్వు నాకు రక్ష అనేది. అలాగే కొంతమంది ఈ రాఖీ పౌర్ణమికి విశేషంగా ఏం చేస్తారంటే మేమందరం మీకు రక్ష అని ఒకరికొకరు కూడా కట్టుకునేటటువంటి సాంప్రదాయం కూడా ఉంది. అంటే నేను నీకు రక్ష నువ్వు నాకు రక్ష అనేది, అంటే మనం ఒకరికొకరు తోడున్నాము అనే భావన.
అవును.
సో అది కూడా మనకి చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. అలాగే కొంతమంది ఈ యొక్క శ్రావణ మాసంలో అంటే మన సైడ్ ఏంటంటే కార్తీక మాసంలో దీపావళి తర్వాత వచ్చేటటువంటి చవితిని నాగుల పంచమిగా చేస్తారు. కానీ కొంతమంది శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల పంచమిని కూడా నాగులకు విశేషమైనటువంటి
ఆరాధన చేస్తారు.
రోజులుగా చూడటం, నవనాగుల్ని ఆరాధన చేయటం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నాగులకి ఉపాసనా మార్గాల ద్వారా పూజ చేయటం, ఈ నాగులకి విశేషంగా కూడా చూస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే కొంతమంది ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసేవాళ్ళు ఆ వారికి కూడా విశేషంగా ఉంటుంది. ఇంకా మనకు చెప్పాలంటే తమిళనాడు ప్రాంతంలో ఈ యొక్క రోజుల్లో విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకునే వాళ్ళు కూడా చాలా విశేషంగా ఉంటారు. అలాగే కొంతమంది నేను చూసింది ఏంటంటే ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క సర్పాలకి, జంట సర్పాలకి అభిషేకాలు చేయడాలు, జంట సర్పాలకి పూజ చేయడాలు, కొంతమంది ప్రతిష్టలు చేయడాలు, ఇటువంటివన్నీ కూడా సర్పదోషం పోవడానికి చేస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి అవి కూడా చాలా విశేషమైనవి. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎటు చూసినా పండగ వాతావరణం, ఏదో ఒకటి ఒక వారంలో 2-3 రోజులు పండగ సెలబ్రేషన్స్ ఉంటాయి. కాబట్టి అందరికీ అది ఒక శ్రావణ మాసం అనేది ఒక ఉత్సాహంగాను, ఆనందదాయకంగాను, అద్భుతంగాను ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి నూతన వస్త్రాలు ఎప్పుడు కొనకపోయినా శ్రావణ మాసం వచ్చిందంటే ఈ నూతన వస్త్రాలు కొనటము ఇవన్నీ కూడా ఉంటాయి. అలా కాబట్టి అవి చాలా వరకు చాలా శుభదాయకంగా ఉంటుంది. అలాగే పసుపు కుంకుమలు పంచుకునే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా చాలా అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి శ్రావణ మాసం అనేది చాలా అద్భుతమైన మాసంగా మనం చెప్పవచ్చు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.